2026 T20 world కప్లో pakistan చేసిన రచ్చ అంతా ఇంత కాదన్నమాట. మొదటనేమో Bangladesh కు మద్దతుగా అసలు ఈ టీ20 ప్రపంచ కప్లోనే ఆడమని ప్రకటించిర్రు. ఆ తర్వాత ఈ టోర్నీలో ఆడతాం కానీ ఈ టోర్నీలో ఫిబ్రవరి 15వ తారీఖున ఇండియాతో మ్యాచ్ ఆడాలి కదా, ఆ మ్యాచ్ను మాత్రం ఆడము, ఆ మ్యాచ్ను బహిష్కరిస్తామని చెప్పిందన్నమాట. విపరీతమైన రచ్చ, నాటకీయ పరిణామాల అనంతరం భారత్తో మ్యాచ్ ఆడతామని ప్రకటించింది pakistan. అయితే ముందు అసలు తగ్గేదే లేదంటూ పుష్ప స్టైల్లో డైలాగులు చెప్పిన Pakistan ఇప్పుడు తోక ముడిచింది. దాదాపు ఒక వారం రోజుల పాటు మొత్తం క్రికెట్ ప్రపంచంలోనే గందరగోళం సృష్టించిన Pakistan అనిశ్చితికి తెరదించుతూ షెడ్యూల్ ప్రకారం ఈ నెల 15వ తారీఖున ఇండియాతో ఆడాల్సిన మ్యాచ్ను ఆడతామని ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే క్రికెట్ ప్రయోజనాల కోసమే ఇండియాతో ఆడడానికి ఒప్పుకున్నట్లు pakistan పైకి చెబుతున్నప్పటికి కూడా pakistan దిగి వచ్చింది అనేది ప్రతి ఒక్కరికి అర్థమవుతూ ఉన్నదన్నమాట. అయితే Pakistan మంచి మనసు చాటుకుంటూ ఏం మనసు మార్చుకోలేదన్నమాట. దౌత్యపరంగా, డబ్బు పరంగా, అదేవిధంగా ఐసీసీ అధికారానికి pakistan దేశం తలవంచక తప్పలేదు. అయితే ఇండియా వర్సెస్ pak మ్యాచ్కు మార్గం సుగమం కావడానికి కారణాలు చాలా వరకు రాజకీయపరమైనవే కావచ్చు. కాకపోతే ఇందులో ఆర్థికపరమైన కారణాలు కూడా చాలా ఉన్నాయన్నమాట. అయితే ఇండియా వర్సెస్ pakistan మ్యాచ్ విలువ 4500 కోట్లకు పైమాట అన్నది వాస్తవం. ఈ మ్యాచ్ జరగకపోతే ఐసీసీకి కానివ్వండి, లేదు అనుకుంటే బ్రాడ్కాస్టర్లకు కానివ్వండి, లేదు అనుకుంటే ఈ టోర్నమెంట్లో పాల్గొంటున్న మిగిలిన 18 టీంలకు కానివ్వండి, భారీ నష్టం వాటిల్లేదన్నమాట. ఈ కారణంగానే ఈ టోర్నమెంట్లో పాల్గొంటున్న ప్రతి జట్టు కూడా ఇండియా వర్సెస్ pakistan మ్యాచ్ జరగాలి అని కోరుకున్నవి. అయితే మరి మిగిలిన జట్లకు అన్నిటికీ ఏ విధంగా నష్టం ఇండియా వర్సెస్ pakistan మ్యాచ్ జరగకపోతే అంటే, ఈ మ్యాచ్ జరగకపోతే ఈ టోర్నమెంట్ నుండి ఐసీసీకి వచ్చే ఆదాయంలో పెద్ద దెబ్బే పడుతుంది. అయితే ఈ టోర్నమెంట్లో వచ్చిన ఆదాయాన్ని ప్రతి జట్టుకు కూడా పంచుతుంది కదా ఐసీసీ. కాబట్టి ఇండియా వర్సెస్ pakistan మ్యాచ్ జరగకపోతే వేల కోట్లలో నష్టం వస్తుంది. కాబట్టి ఐసీసీ ప్రతి జట్టుకు కూడా వాళ్ళ వాటా వాళ్ళకు పంచేటప్పుడు అందులో ఖచ్చితంగా పెద్ద లోటు అనేది ఏర్పడేదన్నమాట ఇండియా వర్సెస్ pakistan మ్యాచ్ జరగకపోవడం వల్ల. ఆ కారణంగానే ఈ టోర్నమెంట్లో పాల్గొంటున్న 18 జట్లు కూడా ఈ మ్యాచ్ జరగాలి అని కోరుకున్నవి. ఈ కారణంగానే ఐసీసీ కూడా pakistan cricket బోర్డు పైన జరిమానాలు విధిస్తామంటూ హెచ్చరికలు జారీ చేసిందన్నమాట. కేవలం అంతేకాదు, తమ నష్టాలను పూడ్చుకోవడం కోసం బ్రాడ్కాస్టర్లు కూడా న్యాయస్థానాన్ని ఆశ్రయించడానికి సిద్ధమయ్యారు. కాబట్టి pakistan కనుక ఇండియాతో మ్యాచ్ ఆడకపోతే ఏం జరిగి ఉండేది? వాళ్ళు కేవలం జరిమానాకు గురవ్వడం మాత్రమే కాదు, ప్రపంచ క్రికెట్లో ఎంతో ఆసక్తి ఉన్న ఈ మ్యాచ్ నుండి వైదొలగడం వల్ల పీసీబీ వాణిజ్య పరంగా కూడా ఏకాకయ్యేదన్నమాట. ఎందుకంటే pakistan ఈ మ్యాచ్ ఆడకపోతే మిగిలిన జట్లు అన్నిటికి కూడా భారీ నష్టం కలుగుతుందని మనం ఇంతకుముందే మాట్లాడుకున్నాం కదా. కాబట్టి అప్పుడు మిగిలిన జట్లన్నీ కూడా Pakistan ఒంటరి చేసేదన్నమాట.
కాకపోతే ఇప్పుడు ఇండియాతో Pakistan మ్యాచ్ ఆడడానికి ఒప్పుకోవడం వల్ల ఐసీసీకి ఆల్మోస్ట్ 1500 కోట్ల ఆదాయం వచ్చినట్లు తెలుస్తూ ఉన్నది. ఈ నిర్ణయంతో Pakistan కూడా ఒక పెద్ద ఆర్థిక సంక్షోభాన్ని తప్పించుకున్నట్లయిందన్నమాట. అయితే ఈ మ్యాచ్ జరగకపోతే Bangladesh కూడా నష్టపోయే అవకాశాలు ఎక్కువ ఉండేటివి. ఎందుకంటే ఐసీసీ Bangladesh పైన కూడా జరిమానాలు విధించేదన్నమాట. కాకపోతే ఇప్పుడు Pakistan ఇండియాతో మ్యాచ్ ఆడడానికి ఒప్పుకోవడం కారణంగా Bangladesh పైన కూడా ఎటువంటి జరిమానా విధించడం లేదు అంటూ ఐసీసీ ప్రకటించింది. ఒకవేళ Pakistan ఈ మ్యాచ్ ఆడకపోతే తమ పైన జరిమానా పడుతుందని ముందే గ్రహించిన Bangladesh కూడా Pakistan క్రికెట్ బోర్డుకు చెప్పిందన్నమాట, మీరు ఈ మ్యాచ్ ఆడండి అని. అదేవిధంగా యూఏఈ కూడా పీసీబీని కోరిందన్నమాట ఈ మ్యాచ్ ఆడమని. అంతేకాదు వీటికి తోడు ఐసీసీ ఒత్తిడి Pakistan క్రికెట్ బోర్డు పైన ఉండనే ఉన్నది. ఇటువంటి సిచ్యువేషన్లలో Pakistan ప్రభుత్వం తన నిర్ణయం మార్చుకోవడంలో srilanka కూడా కీలక పాత్ర పోషించిందన్నమాట. srilanka ఏకంగా దౌత్యపరంగానే జోక్యం చేసుకున్నది. స్వయంగా srilanka అధ్యక్షుడే Pakistan ప్రధానికి ఫోన్ చేసి ఇండియాతో మ్యాచ్ ఆడాలని కోరిరన్నమాట. దానికి తోడు Sri Lanka cricket board Pakistan cricket బోర్డుకు కొన్ని విషయాలు కూడా చెప్పింది. అవి ఏంటిదంటే, Pakistan లో srilanka ఆటగాళ్లపైన దాడి జరగడం కారణంగా మిగిలిన ఏ దేశం కూడా Pakistan కు వచ్చి క్రికెట్ ఆడడానికి నిరాకరించినప్పుడు మళ్ళీ మొట్టమొదటిసారిగా అంటే ఈ దాడి జరిగిన తర్వాత srilanka జట్టే మొదటిసారి Pakistan కు వెళ్ళి ఇంటర్నేషనల్ మ్యాచ్ అనేది ఆడిందన్నమాట. ఈ విషయాన్ని srilanka క్రికెట్ బోర్డు Pakistan కు గుర్తు చేసింది. దాంతోపాటు ఒక చిన్న హెచ్చరిక కూడా జారీ చేసిందన్నమాట. అది ఏంది అంటే, Pakistan కనుక ఇండియాతో మ్యాచ్ ఆడము అని నిర్ణయించుకుంటే మాత్రం ఇక మీదట భవిష్యత్తులో pakistan సూపర్ లీగ్లో srilanka ఆటగాళ్ళు ఆడరు అని చెప్పేసింది అన్నమాట srilanka క్రికెట్ బోర్డు. srilanka గతంలో Pakistan కి ఎంతో హెల్ప్ చేసింది కాబట్టి అంతర్జాతీయ క్రికెట్ను Pakistan లో పునరుద్ధరించింది srilanka నే కాబట్టి ఈ విషయాలన్నీ గుర్తుంచుకొని ఇప్పుడు కొలంబోలో మ్యాచ్ ఆడాలి అంటూ Pakistan కు ఒక లేఖ అయితే రాసిందన్నమాట srilanka క్రికెట్ బోర్డు. ఎందుకంటే ఈ ఇండియా వర్సెస్ Pakistan మ్యాచ్ srilankaలోనే జరుగుతున్నది. ఎందుకంటే ఇంతకుముందే ఇండియా Pakistan మధ్యలో ఒప్పందమైంది కదా, వాళ్ళు మన దేశానికి రారు, మనం వాళ్ళ దేశానికి వెళ్ళాం, ఇండియా వర్సెస్ Pakistan మ్యాచ్లో న్యూట్రల్ వెన్యూలోనే జరగాలని. ఈ న్యూట్రల్ వెన్యూ ఈసారి srilanka కాబట్టి srilankaలోనే మ్యాచ్ జరుగుతున్నది కాబట్టి ఈ మ్యాచ్ కనుక రద్దయితే కనుక srilankaకు కోట్ల రూపాయలు నష్టం వచ్చేదన్నమాట. ఎందుకంటే అక్కడ వ్యాపార ప్రకటనలు కానివ్వండి, లేదు అంటే ఇండియా వర్సెస్ Pakistan మ్యాచ్ జరుగుతుంది అంటే హోటల్ బుకింగ్స్ విపరీతంగా జరుగుతూ ఉంటాయి. కేవలం స్టేడియం లోపట్నే కాదు, స్టేడియం బయట కూడా srilankaకు ఎన్నో కోట్ల ఆదాయం వస్తుందన్నమాట ఈ మ్యాచ్ కారణంగా. కాకపోతే Pakistan ఆడకపోతే మాత్రం ఈ ఆదాయం అంతా పోతుంది కాబట్టి srilanka కూడా డైరెక్ట్ Pakistan తో డీలింగ్ అనేది చేసిందన్నమాట. అదేవిధంగా ముందు హెచ్చరికలు జారీ చేయడం, తర్వాత వెనక్కి తగ్గడం Pakistan క్రికెట్ జట్టుకు ఇది కొత్త ఏం కాదు, వీళ్ళకి ఇది ఒక అలవాటు లాగానే మారిపోయింది. గత ఏడాది 2025 ఛాంపియన్స్ ట్రోఫీ కోసం భారత జట్టు Pakistan కు రావాల్సిందే అని పట్టుబట్టిందన్నమాట పీసీబీ. లేదు అంటే ఛాంపియన్స్ ట్రోఫీ ఆతిథ్యం నుండి తప్పుకుంటామని ఐసీసీని బెదిరించింది. కాకపోతే ఆ తర్వాత మళ్ళీ ఇండియా మ్యాచ్లన్నీ కూడా యూఏఈలోనే జరుగుతాయని పీసీబీనే ప్రకటించింది. అలాగే 2025 ఏషియా కప్లో ఏం జరిగిందో కూడా మనందరికీ తెలిసిందే. మన భారత ఆటగాళ్ళు Pakistan ఆటగాళ్లకు షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడం కారణంగా మ్యాచ్ రిఫరీని మధ్యలోకి లాక్కొచ్చిర్రు అన్నమాట. ఈ మ్యాచ్ రిఫరీనే భవిష్యత్తులో కూడా కొనసాగితే మేము ఈ ఆసియా కప్ నుండి తప్పుకుంటామని చెప్పిర్రు. కాకపోతే అదే రిఫరీ భవిష్యత్తులో కొనసాగిండు. ఇండియా వర్సెస్ Pakistan తర్వాత జరిగిన మ్యాచ్లకు కూడా ఆయనే రిఫరీగా ఉన్నాడు అన్నమాట. అయినా కూడా Pakistan ఆడింది. దానికంటే ముందు 2023 వన్డే వరల్డ్ కప్ మన ఇండియాలో జరిగింది కదా, ఈ వన్డే వరల్డ్ కప్ కూడా ముందు మేము రాము అని Pakistan ఓవర్ యాక్షన్ చేసిందన్నమాట. కాకపోతే ఆ తర్వాత మళ్ళీ వాళ్ళే ఒప్పుకున్నారు ఇండియాకు రావడానికి. కాబట్టి Pakistan వాళ్ళు ముందు ఒకటి మాట్లాడి తర్వాత దానిపైన యూటర్న్ తీసుకోవడం అనేది కొత్త ఏం కాదు. గతంలో ఇలా చాలాసార్లు జరిగింది. భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా ఈ విధంగా జరుగుతుంది అనేది మాత్రం 100% నిజం.